నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. ప్రజలు ఓడిస్తే మనం ఓడిపోలేదని, ప్రజాభిమానం జగన్మోహన్ రెడ్డికి మెండుగానే ఉందని, అయితే కూటమి నాయకులు ఈవీఎంలను తిరకాసు చేసి వాటిని అడ్డం పెట్టుకొని మనల్ని ఓడించారని ఒంగోలు పార్లమెంటు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసిన chevireddy భాస్కర్ రెడ్డి ధ్వజమెత్తారు. ఆదివారం రాత్రి మార్కాపురం పట్టణంలోని వైఎస్ఆర్సీపీ ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభలో ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. అర్ధరాత్రి అవుతున్నా అభిమానులు ఏమాత్రం తగ్గకుండా ఉన్నారు. ఇది చాలు జగన్కు ప్రజల పట్ల, ప్రజలకు జగన్ పట్ల ఉన్న అభిమానం తెలియజేసేందుకంటూ ఆయన సందర్భంగా వ్యాఖ్యానించారు.
కేవలం 10 నెలలు మాత్రమే పూర్తయింది ఎన్నికలు. 10 నెలల్లోనే ఇన్ని వేల మంది ఇంత రాత్రి అయినా ఇంత అభిమానంతో, ఇంత ఆత్మీయతతో, నాయకుడిపై ఇంత నమ్మకంతో మీ ప్రేమ అభిమానం చూస్తుంటే నాకు అనిపిస్తుంది, ప్రజలు ఓడిస్తే మనం ఓడిపోలేదు, ప్రజలు ఓడిస్తే మనకు ఓటమి రాలేదు. ప్రజల వల్ల ఓడిపోయినటువంటి పార్టీ మనది కాదు. కేవలం ఈవీఎంలు అడ్డు పెట్టుకుని గెలిచారేమో, ప్రజలు ఓడించలేదన్నది మీ అభిమానం చూస్తుంటే అర్థమవుతున్నది. ఎందుకంటే మన నాయకుడు ఒక మాట ఇస్తే మాట పైన నిలబడతాడని చిన్న పిల్లవాడు కూడా చెబుతాడు. ఈరోజు మీరు ధైర్యంగా చెప్పొచ్చు, ఇట్లా కాళ్ళు ఎగరేసుకొని చెప్పొచ్చు, మా నాయకుడు మాట ఇస్తే మాట పైన నిలబడతాడు, ఒక హామీ ఇస్తే అమలు చేసి తీరుతాడు. మాట అంటే ప్రాణంతో సమానం మా నాయకుడు అని మీరు ధైర్యంగా వెళ్ళి ఇలా కాళ్ళ ఎగరేసి ఎవరికైనా చెప్పే ధైర్యం ఇక్కడున్న ప్రతి ఒక్క jagananna అభిమానికి ఉంది. ఇదే సభ సాక్షిగా అడుగుతున్నా, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, వాళ్ళ శాసనసభ్యులకు కానీ, వాళ్ళ పార్లమెంటు సభ్యులకు కానీ, వాళ్ళ మంత్రులకు కానీ మీ ద్వారా ఈ సభ సాక్షిగా అడుగుతున్నా, మా నాయకుడు మాట ఇస్తే నిలబడతాడు, మాట ఇస్తే అమలు చేస్తాడు అని ఒక్కడు చెప్పగలడా?
జనం ముందుకొచ్చి మాట్లాడగలడా? ఆ దమ్ము ధైర్యం వాళ్ళకు ఉందా అని అడుగుతున్నా. ఎవరికి కూడా లేదు. ఒక మాట ఇస్తే మాట మీద నిలబడే నాయకుడు, మాట మీద నిలబడే పార్టీ మాది అని మీరు, నేను, మనము చెప్పగలం. వాళ్ళకి దమ్ముందా అని అడుగుతున్నా. మన వాళ్ళెవరు, మన కాని వాళ్ళెవరు, మోసగాళ్ళు ఎవరు, వెన్నుపోటుదారులు ఎవరు తెలుసుకోవడానికి ఆ చెన్నకేశవ స్వామి మనకిచ్చిన అవకాశంగా చూద్దాం. ఈ మోసగారుదారులు, ఈ వెన్నుపోటుదారులందరూ కూడా ఈ దేవుడిచ్చిన ఈ అవకాశంతో మొత్తం వెళ్ళిపోతారు. స్వచ్ఛమైనటువంటి రాజన్న వారసులు మిగులుతారు, jagananna సైనికులు మిగులుతారు. రాబోయే రోజుల్లో jagananna రాజకీయాలు చాలు అనుకున్నంత వరకు ఈ ప్రజలు, మన రాష్ట్ర ప్రజలు jagananna ని తప్ప ఎవరిని నమ్మరు అని ప్రజలకు అర్థమైంది. అలాంటి నాయకుడు నాయకత్వంలో మనమందరం చేయి చేయి కలిపి ముందుకు నడుద్దాం. మీ పార్లమెంటు సభ్యుడిగా మీ ముందుకొచ్చా, మీ కుటుంబ సభ్యుడిగా స్వీకరించారు, హక్కున చేర్చుకున్నారు, ఆత్మీయత పంచారు. మీరు నేను ఒక్కటిగా పనిచేశాం, కలిసి తిరిగాం. నేను చెబుతున్నా, ఓడిపోయి ఉండవచ్చు, కానీ మీతోనే ఉంటా, మీలోనే ఉంటా, మీ కష్ట సుఖాలలో ఒక్కడిగా ఉంటా. చిన్నప్పటి నుంచే వైఎస్ఆర్ కుటుంబంతో 88 నుంచే 36 సంవత్సరాలు రాజశేఖర గారి 3 తరాలతో రాజారెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు.
Thank you for watching Agni News.